మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరము భాద్రపదమాసయుక్త సెప్టెంబర్ నెలయందు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉన్నదో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఒక్క స్వభావం ఎట్లాంటిదంటే గనక చాలా నెమ్మదస్తులు, నిధానపరులు. అనగా ఏ రకమైనటువంటి యొక్క బాధ ఉన్నప్పటికీ కూడా మనసులో పెట్టుకొని ముందుకెళ్ళే మనస్తత్వం కలిగిన వాళ్ళు కానీ ఎదుటి వాళ్ళకి వెంటనే వ్యక్తపరచుకునేటటువంటి యొక్క గుణం కలిగిన వ్యక్తులైతే కాదు. చిన్న వయసు నుంచి కూడాను కష్టపరులు. అయితే ఈ యొక్క రాశి గల వాళ్ళు చేతిలో పది రూపాయలు ఉన్నాయంటే కనుక ఏమాత్రము ఆలస్యం చేయకుండా ఎప్పుడు ఖర్చు పెడదామా అనే ఆలోచనతో ఎక్కువగా సూచించే అవకాశాల వల్ల ఆర్థికంగా ఎక్కువ నష్టపోయినటువంటి సూచనలు అనేవి వీరికి ఎక్కువ చూపిస్తాయి. ఎంతైతే ఖర్చు ఉంటుందో ఆ ఖర్చు పెట్టిన దాని వెనకాల అంతే అర్థం ఉంటుంది. ఆ ఖర్చు వెనకాల రానున్న కాలంలోని దానివల్ల మాకు ఉపయోగకరమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్ళడం వల్ల అతి ఖర్చులు అనేటటువంటివి వీరిలో కనిపించడం జరుగుతుంది. అయితే వృశ్చిక రాశి వారు సాధారణంగా ఏ పని తలపెట్టరు. దాని విధంగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఖచ్చితంగా సాధించేటటువంటి దృఢత్వ పట్టుదల అనేటటువంటిది కలిగినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృశ్చిక రాశి గలవారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క నెలయందు చంద్రగ్రహణ శూన్యాంశం అనేటటువంటిది చూపించటం వలన వీళ్ళకి శుభ ఫలితాలు అనేటటువంటి సూచిస్తున్నాయి. అనగా నాలుగు రాశులలో ఈ గ్రహణం అనేటటువంటిది వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క నాలుగు రాశులలోని ఈ యొక్క రాశి కూడా ఉండటం అనేటటువంటిది మంచి విషయము. ముఖ్యంగా శతభిష నక్షత్రం మీదుగా ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ప్రయాణించటం వలన ఈ యొక్క రాశులలోని ఈ వృశ్చిక రాశి వారికి కూడా అనుకూలత ఫలితాలు అనేటటువంటివి ఎంతైతే సూచిస్తున్నాయో అంతే చికాకులతో కూడుకున్నటువంటి యొక్క ఫలితాలు కూడా చూపిస్తున్నాయి. ముఖ్యాను ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ యొక్క రాశి వారికి నెలయందు మగవారికి వృద్ధులకైతేనేమి, యుక్త వయసులుగా యుక్త వయసులతో కూడుకున్న వ్యక్తులకైతేనేమి స్త్రీల వల్ల మీకు అనుకోనటువంటి యొక్క ఇబ్బందులు అనేటటువంటివి ఏర్పడము, అక్రమ సంబంధాలతో కూడుకున్నటువంటి యొక్క సమస్యలు మీకు తలెత్తే శూన్యాంశాలు ఎక్కువ చూపిస్తున్నాయి. కనుక మీరు చాలా జాగ్రత్తతో ఈ యొక్క నెలయందు ముందుకు వెళ్ళాలి. లేకపోతే భార్యాభర్తల్లో వివాదాలు, కుటుంబంలో సమస్యలు, వీటి వల్ల కోర్టు భారీన పడేటటువంటి యొక్క అవకాశాలు చూపిస్తున్నాయి, ముఖ్యంగా పురుషులకి. అదేవిధంగా ఈ యొక్క నెలయందు ఈ యొక్క వృశ్చిక రాశి వారు ముఖ్యాన ముఖ్యంగా శనీశ్వరునికి పూజించుట అనేటటువంటిది చాలా మంచి విషయము. కనుక శివాలయానికి ప్రతి ఒక్క శనివారము వెళ్ళి, అనగా నవగ్రహాలు ఎక్కడైతే ఉంటాయో నవగ్రహాలని దర్శించుకొని ఆ శనీశ్వరుడికి ఏర్పాటు చేయాల్సినటువంటి యొక్క నైవేద్యం ఏర్పరచ ఏర్పాటు చేయడం వలన కొన్ని కొన్ని యొక్క సమస్యల నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా ఏదైతే నేను ఇప్పుడు చెప్పడం జరిగిందో పురుషులకి ముఖ్యంగా స్త్రీల వల్ల ఏర్పడేటువంటి సమస్యల నుంచి కాస్త గట్టెక్కేటటువంటి అవకాశాలు అనేవి చూపిస్తాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ ఈ యొక్క నెలయందు ఆకస్మికంగా ఎప్పటి నుంచో కొనదాము అనుకునేటువంటి యొక్క భూమి అనుకోకుండా ఈ యొక్క నెలలో మంచిగా ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు, భూమి కుదరకపోయినా ఇండ్లు నిర్మాణం చేసుకోవటం కానీ, అనగా నిర్మాణం చేసి ఉన్నటువంటి యొక్క గృహాన్ని తీసుకోవడం కానీ, కొత్త ప్రయత్నం అనేటటువంటి దాంట్లో శుభంగా ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు అయితే మీ యొక్క రాశి వారికి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే శూన్యాంశరీత్యా మీ యొక్క నక్షత్రం వాళ్ళకి ఈ యొక్క నెలయందు మీ కుటుంబ రీత్యా లేనిపోయినటువంటి యొక్క గొడవల వల్ల ఎక్కువ స్ట్రగుల్ అయ్యే అవకాశాలు, పడుకున్న నిద్ర పట్టనటువంటి యొక్క ఆలోచన అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు కూడా చూపిస్తున్నాయి. ముఖ్యాన్ని ముఖ్యంగా చూసుకున్నట్లయితే అప్పుల బాధల నుంచి కాస్త ఉపశమనమైతే చెందే అవకాశాలు చూపిస్తున్నాయి. కానీ లేనిపోని సమస్యల వల్ల మళ్ళా ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా ఈ యొక్క నెలయందు మీ రాశి వారికి నూతనంగా వాహన ప్రయాణాలు ఎంతైతే ఉన్నాయో అట్లాగే కొత్తగా వాహనాలు తీసుకునే అవకాశాలు కూడా చూపిస్తున్నాయి. కొత్త ప్రయత్నాలుగా కొత్త కొత్త వ్యాపారాలు పెట్టే అవకాశాలు కూడా చూపిస్తున్నాయి. కనుక కొత్త వ్యాపారాలు పెట్టినా కొత్త వాహనాలు తీసుకున్నా వీటి పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ముందుకెళ్ళినట్లయితే మంచి లాభాలు పొందే అవకాశాలు అయితే మీకు చూపిస్తున్నాయి. ముఖ్యంగా వివాహేతర సంబంధాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా జాగ్రత్తతో ముందుకు వెళ్ళండి. ముఖ్యాన్ని ముఖ్యంగా రాజకీయ రంగం వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీపై లేనిపోనిటువంటి యొక్క ఆరోపణలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా చూపిస్తున్నాయి. కనుక రాజకీయ రంగం వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఈ నెలయందు మసులుకున్నట్లయితే కనుక మీకు ముందు ముందుకు కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు కనబడతాయి. ముఖ్య ముఖ్యాన్ని ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో ఎప్పటి నుంచో తేలనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలయందు కూడా కొంచెము నిదానంగానే చూపిస్తుంది. కనుక జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. రానున్న రోజులైతే మంచి ఫలితాలు పొందే అవకాశాలు మీ యొక్క రాశి వారికి చూపిస్తాయి. కనుక మీ యొక్క యోగ్యత ప్రకారంగా చూసుకున్నప్పటికీ ఈ యొక్క గ్రహణము యందు కూడా అన్ని రాశుల వాళ్ళకంటే కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణము యందు పౌర్ణమి తిథి యోగ్యత ప్రకారంగా ఆదివారం రోజు ఏడవ తారీఖున సంభవించడం జరుగుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణ సమయం అనగా తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల లోపు సంచరించే అవకాశం కనిపిస్తుంది. గనక మీ యొక్క రాశి వాళ్ళు ఆడవారైనా మగవారైనా వృద్ధులైనా పిల్లవాళ్ళైనా సరే ఎవరైనప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళి ఆ మహానుభావుని చంద్ర మహానుభావుని చూసేటువంటి ప్రయత్నాలు చేయకుండా మీరు ఇంటి యందు ఉండి చక్కగా ముందుకెళ్ళినట్లయితే ఈ యొక్క చంద్రుడి నుంచి ఏర్పడే సమస్యలు ఏవైతే ఉన్నాయో మీకు ఏర్పడకుండా ముందుకెళ్ళే అవకాశాలు కలుగుతాయి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క నెల యందు, ఈ యొక్క గ్రహణము యందు. ముఖ్యంగా ఈ గ్రహణము యందు ఈ సమయమునందు ఎట్టి పరిస్థితుల్లో కూడా కదిలే ప్రయత్నం చేయకుండా ఉన్నట్లయితే చక్కటి సంతానానికి మీరు తల్లి తల్లిగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కనుక గర్భిణీ స్త్రీలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషులు ఎవరైనప్పటికీ కూడాను ఈ యొక్క గ్రహణము విడిచిన తర్వాత ఖచ్చితంగా తలస్నానం చేయాలి మీ యొక్క రాశివారు. ఆ తలస్నానం చేసిన తర్వాత మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకొని ఇంట్లో ఆవు పంచకం చల్లుకొని ఉదయం తెల్లవారిన తర్వాత మీ ఇంట్లో ఒక నారికేళం సమర్పించి దగ్గరలో ఉన్నటువంటి యొక్క శనీశ్వరుడు కూడా ఒక నారికేళం సమర్పించడం అనేటటువంటిది ఈ యొక్క చంద్రగ్రహణ దోష ప్రభావం అనేటటువంటిది మీ యొక్క రాశి వారికి చూపించకుండా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నిటి నుంచి కూడా బయటపడాలి అన్నట్లయితే ఈ యొక్క నెలలో మీ యొక్క కుటుంబ సమేతంగా శ్రీ విజయవాడ కనకదుర్గాదేవిని దర్శించుకోవడం అనేటటువంటిది కొన్ని కొన్ని యొక్క చికాకుల నుంచి బయటపడేటటువంటి అవకాశాలకు దారి తీసేటటువంటి విధంగా చూపిస్తుంది. అంత దూరం వెళ్ళలేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ చుట్టుపక్కల్లో ఉన్నటువంటి శివాలయానికి మాత్రము వెళ్ళి ఈ యొక్క శనీశ్వరునికి కార్యక్రమాలు చేయించుకోవడం అనేటటువంటిది కొన్ని కొన్ని శూన్యాంశాల నుంచి బయటపడే అవకాశాలు మీకు చూపిస్తాయి. మీ యొక్క కుటుంబ రీత్యా, మీ యొక్క ఆర్థిక ఇబ్బందుల పట్ల, మీ మీ యొక్క రంగాలలో సమస్యల పట్ల, మీ మీ యొక్క భూస్థల ఇబ్బందుల పట్ల, ఎదుటి వాళ్ళు మీకు ఏదో ప్రయోగం చేస్తున్నారన్న ఆలోచన పట్ల, మీ ఆరోగ్య సమస్య పట్ల, మీ ఇబ్బందుల పట్ల ఏ సందేహం ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్కి సంప్రదించండి. మీకు ఏ విషయమైనా సంక్లుప్తంగా తెలియపరచడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, వీరాంజనేయ స్వామియే నమః.